హైదరాబాద్ డ్రైవర్లందరికీ నమస్తే. ఈరోజు మీకు బోర్డు పైన కనిపిస్తుంది డ్రైవర్ అండ్ ఓనర్. ఈ రెండు పేర్లు ఎందుకు రాసిన అంటే మీకు లెక్క చెప్తాను నేను ఈరోజు. ఇదొక కొత్త లెక్క, మీరు ఇప్పటివరకు వినలేదొచ్చు. ఒక డ్రైవరే ఓనర్కి శాలరీ ప్లస్ డబల్ ఓనర్కి ఇన్కమ్ సంపాదించిస్తుండు. ఇది ఓనర్ తెలివి అనుకోవాలి. మా డ్రైవర్ అన్నదమ్ముళ్ళు అయితే పాపం ఏం చేయలేము, ఎందుకంటే మాకు డ్యూటీ కావాలి కాబట్టి అనే ఉద్దేశంలో చేస్తారు. కానీ ఈడ కూడా ఒక బిజినెస్ మ్యాన్ ఓనర్లందరూ ఈడ కూడా డ్రైవర్ మీద డబ్బులు సంపాదిస్తుండ్రు. అది ఎట్లనో మీకు లెక్క చెప్తాను. ఇప్పుడు డ్రైవర్కి వచ్చి శాలరీ హైదరాబాద్లో ఎంతో హైయెస్ట్ అనుకుందాం, ఒక మాట ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనుకుందాం. ఓకే, ఓనర్కి ఈడ ఎన్ని ఉన్నాయి వెహికల్స్? ఒక ఫోర్ వెహికల్స్ ఉన్నాయి అనుకుందాం. Okay, minimum three to two vehicle compulsory ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఓనర్కి ఉన్నాయి. సరే, అంతేకాకుండా ఒక రెండు వెహికల్స్ అనుకుందాం ఫస్ట్ ఫస్ట్ వరకు అయితే. ఓనర్ డ్రైవర్కి శాలరీ ఎంత ఇస్తుండు? Twenty five thousand. అయితే ఇక్కడ లాజిక్ ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ రెండు బండ్లకే లెక్క పెట్టుకుందాము. ఇప్పుడు డ్రైవర్ రాకన ముందు ఓనరు శా ఇప్పుడు అతను బండి క్లీనింగ్ కోసము బయట సర్వీసింగ్కి ఇస్తుండే కదా, సర్వీసింగ్కి ఛార్జెస్ ఎంత అందరికి తెలిసింది బయట, మినిమం థౌజండ్ రూపీస్ కార్ సర్వీసింగ్కి. ఇప్పుడు ఈ రెండు కార్లకే లెక్క పెట్టుకుందాము. ఈ రెండు కార్లకు మంత్లీ థౌజండ్ రూపీస్తో లెక్క పెడితే ఎంత అవుతుంది? ఒక్క కార్కి అయితే సపోజ్ థర్టీ థౌజండ్ కదా, రెండు కార్లకు ఎంత అయింది? Sixty thousand. ఇప్పుడు రెండు కార్లకు ఎంత అయింది? Sixty thousand. డ్రైవర్ శాలరీ ఎంత? Twenty five thousand. మీకు ఈ లెక్క అర్థమైందా? అంటే ఇప్పుడు డ్రైవర్కి పెట్టుకున్నందుకు ఇప్పుడు ఈయన డ్రైవర్కి శాలరీ ఎంత ఇస్తుంది? ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ రెండు వెహికల్స్లకి ఇట్లా పెట్టుకున్నారంటే ఇప్పుడు నాలుగు వెహికల్స్ ఉన్న వాళ్ళు ఎంత అవుతుంది? One lakh twenty thousand every month. అయితే ఓనర్ల దీంట్లో బిజినెస్ ఆలోచన ఏంటంటే, ఇప్పుడు డ్రైవర్కి పెట్టుకోకుండా అతను బయట సర్వీసింగ్కి ఎవ్రీ టైం ఇస్తే అతనికి లేలన్నా వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అవుతుంది. అయితే ఇక్కడ ఆయన బిజినెస్ ఏం చేస్తుంది డ్రైవర్ మీద? ఇదే వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్లో ట్వంటీ ఫైవ్గా థర్టీ థౌజండ్ డ్రైవర్కి ఇచ్చినా తప్పు లేదు, నా తొంభై వేలు మిగిలిపోతున్నాయి కానీ లెక్కలోకి వస్తుంది నాకు. అర్థమైందా? హైదరాబాద్లో ఓనరు కానీ బయట ఇతర రాష్ట్రాల్లో కానీ ఇదే జరుగుతుంది. పోనీ ఇంత డ్రైవర్ పైన సేవింగ్ చేస్తున్నా కది ఓనర్లు ఏమైనా సంవత్సరానికి డ్రైవర్కి ఒక, నా ఉద్దేశం ఏంది, సంవత్సరానికి డ్రైవర్కి ఒక మూడు వేల నుంచి ఐదు వేలు చేయాలన్న ఆలోచన. నేను ప్రతిసారి అడిగేది అందరికీ ఇదే. సరే, మీరు మా మీద తొంభై వేలు లక్ష రూపాయలు సంపాదించుకుంటున్నారు కదా, అయినా పర్లేదు, దాంట్లో ఇయర్లీ డ్రైవర్కి ఒక త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ ఇట్లా ఇంక్రిమెంట్ చేస్తే అతనికి ప్రాబ్లమ్ సాల్వ్స్ అవుతాయి. ఆల్రెడీ ఇవి కాకుండా మీరు ఇవి ఇవి సేవింగ్ కాకుండా అమౌంటు ఎవ్రీ మంత్లో థర్టీ డేస్లో మీరు ఎన్ని డ్రైవర్తో పని చేయించుకుంటలేరు. కూరగాయలు నేను ప్రతి పా పాత వీడియోలో కూడా మీకు చెప్పాను, కూరగాయలు తెప్పించుకుంటారు, మెడిసిన్స్కి పంపిస్తారు, చెట్లకు నీళ్ళు పట్టిస్తారు, మీ పర్సనల్ పనులు చేయించుకుంటారు. దీనికి అన్నిటికీ మేము కూడా సపరేట్ డబ్బులు పెడితే మాకు కూడా ఇంచుమించు దాంట్లో ఇంకో ఐదు వేలు పదివేలు మీ ఇంకా పెరుగుతాయి ఇంకా. కానీ మీరు డ్రైవర్ అని పేరు చెప్పించుకొని ఇన్ని పనులు ఇంత డబ్బులు మీరు డ్రైవర్ పైన ఇంకా సంపాదించుకుంటున్నారు మీరు. కానీ మీ తెలివికి హ్యాండ్సప్ చెప్పాలి. కానీ మాకు ఇప్పటివరకు ఈ లెక్క ఎవరు తెలియకపోవచ్చు. నేను ఇప్పుడు మీకు ఈ లెక్క చెప్పినా కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే కొందరు ఓనర్లు నా లెక్క చూసుకొని ఇప్పటికైనా సరే నేను రిక్వెస్ట్ చేసేది అందరికి ఒక్కటే, ఎప్పుడైనా నేను ప్రేమతో చెప్పేది ఒక్కటే ఓనర్కి, దయచేసి మీకు మంచి డ్రైవర్కి ఇట్లా మీ దగ్గర ఉంటే కొన్ని సంవత్సరాల నుంచి మీ దగ్గర కంటిన్యూషన్గా అతను ten five to ten years నుంచి ఒక డ్రైవర్ మీ దగ్గర కంటిన్యూషన్ చేస్తున్నంటే మీకు ఎంత గ్రేట్నెస్ అనేది మీకు తెలియదు. అది మీ ప్రాణానికి కానీ, మీ వెహికల్స్కి కానీ, మీ పిల్లలకు స్కూల్కి కాలేజ్కి ఇడిచిపెట్టడానికి కానీ ఎన్ని సంవత్సరాల నుంచి అతను మీ వెంబడున్నాడంటే అది చాలా గ్రేటు. అతనికి కూడా మీతో పాటు అతను గ్రోత్ అయితే అతను ఎక్కడ వెళ్ళిపోవాల్సిన అవసరం ఉండదు, మీరు తీయాల్సిన అవసరం ఉండదు. ప్రతి ఒక్కరికి ఉన్న సమస్య ఏంది? డబ్బు. ఇంకోటి ఇబ్బంది లేని మనిషి ఏడ ఉండడు, ఉన్నోడు అదే ప్రాబ్లం ఉంటాడు, లేనోడు అదే ప్రాబ్లం ఉంటాడు. డబ్బు కంపల్సరీ. అందుకోసమే మీ బిజినెస్ ఎట్లా గ్రోత్ మీరు ఆలోచిస్తారో డ్రైవర్కి కూడా ఏంటంటే ఒక సంవత్సరంలో కంపల్సరీ ఇయర్లీ ఇంక్రిమెంట్ ఉంటే అతనికి కూడా మీ సైడ్ నుంచి ఏది కంప్లైంట్ ఉండదు. దయచేసి ఈ మాట అందరు గమనించి ఈ కాడ నుంచైనా కొద్దిగా నా మాట మీరు గౌరవం ఇచ్చి మా డ్రైవర్ అన్నదమ్ములకు శాలరీ పెంచుతారని కొద్ది హోప్ నాది. Okay, thank you.